మన మైండ్లో ఒక థాట్ వస్తుంది, నేను ఫెయిల్ అయ్యా, ఆమె నన్ను ఇగ్నోర్ చేసింది, నా లైఫ్ వేస్ట్, ఇలా థాట్స్ రిపీట్ అవుతూనే ఉంటాయి. ఇవి స్టాప్ చేయడం కష్టం, కానీ డిటాచ్ అవ్వడం పాసిబుల్. భగవద్గీతలో శ్రీకృష్ణుడు క్లియర్గా చెప్పాడు, మనసు అనేది ఒక టూల్ మాత్రమే, థాట్స్ వస్తాయి పోతాయి. నువ్వు ఆ థాట్స్ కాదు, నువ్వు వాటిని అబ్జర్వ్ చేసే పర్సన్వి. నెక్స్ట్ టైం negative thoughts వస్తే సైలెంట్గా ఒకటే అనుకో, ఇది నా థాట్ మాత్రమే, నిజం కాదు అని. డిటాచ్మెంట్ అంటే ఇగ్నోర్ కాదు, అండర్స్టాండ్ చేసి రిలీజ్ చేయడం. థాట్ని అబ్జర్వ్ చేయి, ఎమోషన్ ని ఫీల్ చేయి, కానీ డిటాచ్ అవ్వకు. కృష్ణుడు చెప్పిన మాట, do your duty but don't get stuck in result. అదే మెంటల్ ఫ్రీడమ్. ఈ రోజు ప్రాక్టీస్ ఏంటంటే, ఒక 2 minutes silent గా కూర్చో, నీ థాట్స్ ని అబ్జర్వ్ చేయి, వచ్చే ప్రతి థాట్ కి లేబుల్ పెట్టు, లైక్ ఇది ఫియర్, ఇది యాంగర్, ఇది కంపారిజన్ అలా. తర్వాత ఒకటే అనుకో, ఇది నా థాట్ బాక్స్ లో పెడతాను అని. ఈ థాట్ ఉన్నది ఓకే, కానీ అది నన్ను కంట్రోల్ చేయదు, నేను దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాను అని అనుకో. Negative thoughts slowly lose their power. ఈ Chapter 1లో మీకు నచ్చిన టాపిక్ ఏదో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం Chapter 2 స్టార్ట్ చేద్దాం.